Hello foodies, welcome to RMSR food and vlogs. Today special idli పిండితో మూడు రకాల టిఫిన్లు. ఒక గ్లాస్ మినపగుళ్ళని 8 గంటలు నానబెట్టి ఈ విధంగా రుబ్బి తీసుకోవాలి. ఒక గ్లాస్కి 3 గ్లాసుల ఇడ్లీ రవ్వని 2 గంటలు నానబెట్టి వాటర్ అంతా తీసి రెండు కలిపి 8 గంటలు పులియనివ్వాలి. అదే పిండిలో సరిపడా సాల్ట్ కలిపి మీడియం హీట్ పెనం మీద 2 గరిటెల పిండి వేసి అందులో కట్ చేసిన కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి రెండు వైపులా బాగా కాల్చుకుంటే మనకి టేస్టీగా ఊతప్పం రెడీ అయిపోతుంది. ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 2 గరిటెల పిండి వేసి మూత పెట్టి రెండు వైపులా బాగా కాల్చుకుంటే మినప రొట్టె రెడీ అవుతుంది. అలాగే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మినప రొట్టె రెడీ అవుతుంది. అదే పిండిలో పావు కప్పు మైదా, కొద్దిగా సాల్టు, కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసి బాగా కలిపి బజ్జీ వస్తుందో లేదో ఒకసారి చూసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి అందులో మీడియం హీట్గా ఉన్న ఆయిల్లో ఇలా బజ్జీల్లా వేసుకొని బాగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. మనకి టేస్టీగా ఉల్లి బజ్జీ అనేది రెడీ అయిపోతుంది. ఇదే పిండితో చాలా రకాలు ఉన్నాయి, తప్పకుండా చూపిస్తాను. Thank you.